తండ్రి హైలేసా. హల్లెలూయా.
ఈ రెండు మాటలు చెప్తాను, మరి ఎవరు లేరు కదా చెప్పటానికి. ఊరికే జస్ట్.
దేవుని నామమునకు స్తోత్రాలండి. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఆనందం గారు అలాగే ఎమ్మెల్యే గారు అందరూ తెలుసు పెద్దవాళ్ళకి. వాళ్ళు చాలా వృద్ధాప్యంలో కూడా ఇంటింటి తిరిగి ప్రార్థన చేసేవాళ్ళు. మా ఉద్దేశం ఏంటంటే దేవుని ప్రేమ చూపాలన్నదే ఉద్దేశం, దేవుని కొరకు బ్రతకాలన్నదే ఉద్దేశం. దేవుడు ఏది చెప్పాడు అది చేయడమే ధ్యేయంగా ముందుకు వెళుతున్నాం. అంతేగాని ఈ లోకములో సంపాదించుకోవాలంటే మరి మేము ఇక్కడ ఉంటున్నటువంటి నాగభూషణం గారు, రామశెట్టి నాగభూషణం గారి ఇంట్లో ప్రతి ఆదివారం రాత్రి ప్రార్థన కూడిక జరుగుతుంది. ఇక్కడ ఏదో చర్చ అని కాదు కానీ ఒక హౌస్, ప్రార్థన మరి హౌస్గా మేము పెట్టుకోవడం జరిగింది. ప్రార్థన చేస్తాం మీ అందరి కొరకు. మీ అందరు బాగుండాలి, మీ వ్యాపారాలు బాగుండాలి, మీ ఉద్యోగాలు బాగుండాలి, మీ బిడ్డలు బాగుండాలి, మీ సంతానం వృద్ధి కలగాలి. మీరందరూ అన్నిటికంటే రక్షణ మారు మనసు పొంది మోక్షానికి వెళ్ళాలన్నదే నా ఆశ. దేవుణ్ణి కలిగి బ్రతకాలన్నదే నా కోరిక. యేసయ్యను గురించి తెలుసుకుని యేసు మార్గము ఒకటే, నేనే మార్గము, సత్యము, జీవం అన్నాడు. ఆ జీవ మార్గములో జీవిస్తూ మీరు దేవునిలో ఉండాలనేటువంటి ఆశ, ఆకాంక్ష నాది. కనుక ప్రియులారా, దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా నిత్య రాజ్యానికి వారసులుగా లేదా దేవుని రాజ్యానికి మిమ్మలను మరి ఆయన తీసుకుని వెళ్ళాలని, ఆ యొక్క విధానంలో మీరు ఎదగాలని ప్రభు పేరట ఈ మాటలు తెలియపరుస్తున్నాను. నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Happy Christmas. ఈ సమయంలో కేక్ కటింగ్ ముందు మరి క్యాండిల్ లైట్ సర్వీసు కార్యక్రమానికి ముందు దయచేసి మరి అమ్మాయి రెండు మాటలు చెప్పొద్ది. కీర్తన ఏంజిల్ ఈలోపు డిస్ట్రిబ్యూట్ చేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను.
ముద్దులలికే ముద్ద మందరం పూసిందోయమ్మా, బాలబాలునికి యేసురాజుని పేరెంటోయమ్మా, మా బాలబాలునికి యేసురాజుని పేరెంటోయమ్మా. దూతలరా రండమ్మా బాబుకు జోలా పాడండి, బంగారు సామ్రాణి బోలములను తీసుకురారండమ్మా. దూతలరా రండమ్మా బాబుకి జోలా పాడండి, బంగారు సామ్రాణి బోలములను తీసుకురారండమ్మా. బంగారు సామ్రాణి బోలములను తీసుకురారండమ్మా. ముద్దులలికే ముద్ద మందరం పూసిందోయమ్మా, బాలబాలునికి సురజని పేరంటోయమ్మా, మా బాలబాలునికి సురజని పేరంటోయమ్మా. అల్లరి పిల్లోడు కాడమ్మ యేసు దేవతనయుడమ్మా, బంగారు నా స్వామి నా ఇంట పుట్టే ధన్యురాలినమ్మా. అల్లరి పిల్లోడు కాడమ్మ యేసు దేవతనయుడమ్మా, బంగారు నా స్వామి నా ఇంట పుట్టే ధన్యురాలినమ్మా. బంగారు నా స్వామి నా ఇంట పుట్టే ధన్యురాలినమ్మా. ముద్దులొలికే ముద్ద మందరం పూసిందోయమ్మా, బాలబాలునికి సురజని పేరంటోయమ్మా, మా బాలబాలునికి సురజని పేరంటోయమ్మా. జో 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 బుజ్జి కన్నయ్య బొజ్జోవేమయ్యా, అమ్మఒడిలో కమ్మగా నీవు నిదురపోవయ్యా. జో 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 బుజ్జి కన్నయ్య బొజ్జోవేమయ్యా, అమ్మ ఒడిలో కమ్మగా నీవు నిదురపోవయ్యా. అమ్మ ఒడిలో కమ్మగా నీవు నిదురపోవయ్యా. ముద్దులలికే ముద్ద మందరం పూసిందోయమ్మా, బాలబాలునికి సురజని పేరంటోయమ్మా, మా బాలబాలునికి సురజని పేరంటోయమ్మా, మా బాలబాలునికి సురజని పేరంటోయమ్మా. హల్లెలూయా.
మధురముగా ఉంటుందో ప్రభువా, నాయన దూరముగా దగ్గరగా ప్రభువా ఇక్కడ కూడి ఉన్నటువంటి వారి జీవితాలందరిలో
నజరేయుడైన యేసు నామములో ప్రతి ఒక్కరి జీవితాలు మధురముగా మార్చబడును గాక. ప్రతి ఒక్కరి హృదయాలలో ప్రభు అయిన యేసు Kreesthu వారు జన్మించును గాక. ప్రతి ఒక్కరి జీవితాలు రక్షించబడి ప్రభు యొక్క చిత్తములో ఉండి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే కుటుంబాలుగా మీరు ఉందురుగాక. ప్రభు ప్రత్యేకంగా ఈ వాతావరణాన్ని మీరు స్వాధీనపరుచుకోనండి. ప్రభు తండ్రి, అంతం వరకును నీ కృపలో నడిపించి ఏ ఆటంకాలు లేకుండా ప్రతి ఆటంకము యేసు నామములో లయపరచబడునుగాక. మీరే కృపలో నడిపించమని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ సమయంలో మరి ముఖ్య అతిథిగా
దేవుని నామములో మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మనల్ని ఇక్కడ ప్రత్యేకంగా ఇన్వైట్ చేసిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. వందనాలు.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ కేక్ కట్ చేయుచుండగా మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందుకోండి. యేసయ్యలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. చప్పట్లు కొట్టండి పిల్లలందరూ. Happy happy Christmas. అరే బాగా చెప్తున్నారే. Merry merry Christmas. ఇంకా గట్టిగా happy happy Christmas, merry merry Christmas. Right, ఈ సమయంలో మనం గెస్ట్గా ఇన్వైట్ చేసినటువంటి మరి శ్రీకాంత్ గారు కేక్ చేస్తారు.
సేవకులు కూడా చేయండి.
రండి అయ్యా, మీరు కూడా చేయండి. పాస్టర్ గారు రండి, దగ్గర రండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో కట్ చేయుచున్నాం. హల్లెలూయా. అందరూ చెప్పాలి హల్లెలూయా.
ఇది శుభోదయం, Kreesthu జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, Kreesthu జన్మదినం. ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. ఇది శుభోదయం, Kreesthu జన్మదినం. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో.
పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో. పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో. భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో. భయము లేదు మనకిలలో, జయము జయము జయమహో.
హల్లెలూయా.
ఈ శుభోదయం
అందరూ లేచి నిలబడదాం.
జన్మదినం, ఇది లోక కళ్యాణం, నేడు పుణ్యదినం,
అందరూ లేచి నిలబడదాం. క్యాండిల్ వెలిగించుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, బట్టల మీద పడతాయి.
నేడు పుణ్యదినం, ఇది శుభోదయం
హల్లెలూయా.
Kreesthu జన్మదినం.
క్యాండిల్ వెలిగించుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి.
కళ్ళలు జ్ఞానులు ఆనాడు ప్రణవిల్లిరి భయభక్తితో. పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ గీతితో. కళ్ళలు జ్ఞానులు ఆనాడు ప్రణవిల్లిరి భయభక్తితో.
వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలి,
పిల్లలు పెద్దలు ఈనాడు పూజించిరి ప్రేమ గీతితో.
బ్యాక్ వెళ్ళాలి, బ్యాక్ వెళ్ళాలి.
జయనాదవేణు భువిలో ప్రతిధ్వనించే ఈ దివిలో. జయనాదవేణు భువిలో ప్రతిధ్వనించే ఈ దివిలో. ఇది శుభోదయం Kreesthu జన్మదినం. ఇది లోక కళ్యాణం, నేడు పుణ్యదినం, నేడు పుణ్యదినం, నేడు పుణ్యదినం.
అందరూ వెలిగించుకున్న వాళ్ళందరూ పైకి పెట్టండి.
ఇది శుభోదయం Kreesthu జన్మదినం.
అందరు చేతులు పైకెత్తండి, లైటింగ్ పైకి చూడండి.
ఇది లోక కళ్యాణం, Kreesthu జన్మదినం, Kreesthu జన్మదినం.
Happy happy Christmas, merry merry Christmas. గట్టిగా చెప్పాలి. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. We wish you, we wish you happy happy Christmas, merry merry Christmas. Hallelujah, hallelujah.
ప్రార్థన చేసుకుందాం, ఒక చిన్న ప్రార్థన.
చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకోనండి. చిన్న ప్రార్థన, ఆఖరి ప్రార్థన కాదు, చిన్న ప్రార్థన. తండ్రి, ఈ యొక్క జ్యోతి వెలుగునట్లుగా మా హృదయాలు నీ కొరకు వెలుగునట్లుగా సహాయం చేయండి. మీరు ఈ లోకములో పుట్టినప్పుడు తూర్పు దిక్కున నక్షత్రం ఉదయించింది. గొర్రెల కాపరులు తమ మందను కాచుకొనుచుండగా రాత్రి వేళ మహిమ వెలుగు వారి చుట్టూ ప్రకాశించినట్లుగా నాయన, నీ యొక్క పుట్టుక దినం మా జీవితంలో నీ మహిమ, నీ వెలుగు మమ్ములను ఇక్కడ చేరి ఉన్న ప్రతి వారిని ఏదో నాయన ఆవరించునుగాక. ప్రతి వారు నీ కృపను పొందుదురుగాక. ప్రతి వారు నీ యొక్క మహిమను, నీ వెలుగును, నీ తేజస్సును అనుభవించుదురుగాక. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తండ్రి ప్రతి ఒక్కరూ నడిపించబడి నీ గుణాతిశయములను ప్రచురించు నిమిత్తము రాజులైన యాజక సమూహముగాను నాయన నీ సొత్తైన ప్రజలుగా ఈ ప్రజలు మారినట్లుగా సహాయం చేయండి. ఈ గుడిక ద్వారా సమస్త మహిమ నీకే ఆపాదిస్తూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Happy Christmas, merry Christmas. ఒక్క నిమిషం కూర్చోండి. అలాగే ఆర్పిసి క్యాండిల్స్ అలాగే కూర్చోండి. అతిథులు ఉన్నారు, వారి కొరకు చిన్న కార్యక్రమం ఉంది. అది అయిపోయిన తర్వాత ఈలోగా యవనస్తులు ముందుకు వచ్చి మరి ఈ అరేంజ్మెంట్స్ చూసుకోవాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. వెనక ఉన్నవారు యవనస్తులు వచ్చి.
అంచెలంచెలకు హెచ్చించి మమ్మెంతగానో దీవించావే. ఏ పాటి వారిమని మమ్ము నీవెంతగానో బలపరిచావే. అంచెలంచెలుగా హెచ్చించి మమ్మెంతగానో దీవించావే. వందనమేసయ్యా, వందనమేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, చేసిన మేలులకు, నీవు చూపిన
మరి అతిథులను మనం సన్మానం చేద్దాం. తర్వాత శ్రీకాంత్ గారు. దారా పుట్టమ్మ, రా. రా, మీరిద్దరు.
మహిమపడదాం. రైట్, గౌరవనీయులు ఇంకా అలాగే మన మాజీ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు. రైట్, ఇప్పటి వరకు మరి ఈ వాన చాలా ఓపిక పడుతుంది మన కోసం. యేసునాయన మనల్ని ఎట్లా కంట్రోల్ చేసుకొస్తున్నాడు. ఖచ్చితంగా మీరందరూ సంతోషంగా భోజనం చేయాలి. వానను బట్టి ఎవరు డిస్టర్బ్ అవ్వకండి. అయిపోయింది, ఒక 5 మినిట్స్లో పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. అమ్మ అందరూ చప్పట్లు కొట్టండి. లేచి నిలబడాలి సార్, లేచి నిలబడాలి.
అందరూ చప్పట్లు కొట్టాలి.
Right, very good, God bless you. లాస్ట్కి అందరూ చప్పట్లు కొడదాం. Right, God bless you, God bless you, thank you. Right, ఆమేన్.
ఇప్పుడు సన్మానం చేసినటువంటి ఆమె మరి జాన్బాబాయ్ గారి కోడలు. వాళ్ళ అబ్బాయి కెనడాలో ఉన్నాడు, అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. త్వరలో ఆమె కూడా వెళ్ళిపోతుంది, పాప ఆమె కూడా. దేవునికి స్తోత్రం. సరే, ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ముగించేసి.
ప్రార్థన చేసుకుందాం. అందరి తలలు వంచండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి అయిన దేవానికి వందనాలు. ఈ 2024వ సంవత్సరములో ఈ డిసెంబర్ మాసంలో ప్రభువా 17వ తారీఖున ఈ రాత్రి మేము నీ సన్నిధిలో మేము చేరి నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధించి అయా నీ వాక్యమును విని నీ జన్మదినాన్ని ఇలాగూ ప్రజలందరికీ నాయన తండ్రి సంతోషముతో ఆనందముతో ఉత్సాహముతో ఈ కార్యక్రమం ఇలా జరగడానికి మీరు చూపిన కృపకై వందనాలు. మంచి వాతావరణమును అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఇదిగో నాయన, మేము ఏదైతే మేము నాయన సంతోషాన్ని, సమాధానాన్ని, రక్షణ మేము పొందామో తండ్రి, ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా రక్షణ మారు మనసు పొంది నాయన హృదయములో ఆనందము, కుటుంబాలలో అయా వారి ఉద్యోగాలలో, వ్యాపారాల్లో, చేతివృత్తి పనులు, వ్యవసాయములో గొప్ప సంతోషం, ఆనందము కలిగి జీవించినట్లు నీ కృప ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతి మనోనేత్రాన్ని తెరవండి. నీవే లోక రక్షకుడివి, నీ ద్వారానే మోక్షం, నిత్య జీవం ప్రభువా. ఈ సత్యం ప్రతి ఒక్కరు తెలుసుకుని నిత్య రాజ్యానికి వారసులుగా చేయమని చేరికూడి వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను. ఈరోజు వాక్యం చెప్పడానికి వచ్చి విచ్చేసినటువంటి జాన్ బాబాయ్ గారిని బట్టి, అలాగే అమ్మగారిని బట్టి, అలాగే ప్రత్యేకమైనటువంటి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి శ్రీకాంత్ గారిని బట్టి, అలాగే నాయన కీర్తనను బట్టి నీకు వందనాలు, అమ్మాయిని బట్టి, అలాగే ప్రభువా ఇక్కడ విచ్చేసినటువంటి నాయన అయా తండ్రి మాజీ సర్పంచ్ గారు నాభూషణ్ గారిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. వేదిక మీద ఉన్నవారు, అలాగే ప్రభువా ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి వారు, నాయన నిలబడి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. నూతన నాయన తన ఆనందము, నూతన సంతోషము ప్రతి ఒక్కరికి దయచేయమని క్రిస్మస్ ఆనందము, క్రిస్మస్ దీవెనలు, ఆశీర్వాదాలు, నూతన సంవత్సరములో నూతన కార్యాలు ప్రతి ఒక్కరి జీవితాల్లో జరిగించమని నీకే మహిమ చెల్లిస్తూ, ఇది బిడ్డల కొరకు సిద్ధపరచబడినటువంటి ఆహారాన్ని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరు కూడా తృప్తిగా భుజించి నాయన తండ్రి సంతోషముతో తిరిగి వెళ్ళుటకు నీ కృప దయచేయమని యేసు నామములో అడిగి వేడుచున్నాను తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని కృప, ఆత్మదేవుని సన్నిధి సదాకాలం మనందరికీ తోడైండుగాక. ఆమేన్, ఆమేన్. Happy happy Christmas, merry merry Christmas. Right, thank you to all. God bless you. అందరికీ వందనాలు.